మళ్ళీ ఇప్పుడు యూఏఈలో జరుగుతున్నటువంటి భారత్ పాకిస్తాన్ మ్యాచ్లో సీన్ రిపీట్ అయ్యింది. సూర్యకుమార్ యాదవ్ టాస్ గెలిచాడు. అక్కడ మళ్ళీ ప్రోటోకాల్ ప్రకారం షేక్ హ్యాండ్ ఇవ్వాలి కదా, కానీ మనోడు హ్యాండ్ షేక్ చేయలేదు. దాంతో పాక్ కెప్టెన్ సల్మాన్ అఘా మళ్ళీ ఆశ్చర్యానికి గురయ్యాడు. మళ్ళీ నా దేశానికి పరువు పోయిందన్న విధంగా ఫీల్ అయిపోయాడు. ఏం చెయ్యాలి, దీని నుంచి ఎలాగైనా సరే మళ్ళీ మ్యాచ్ గెలిచి భారతదేశాన్ని ఓడించి మళ్ళీ పాక్ పరువు నిలబెట్టాలి అనుకుంటున్నాడు. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఆట మొదలైపోయింది. కానీ అది జరిగే పని కాదు. అది ఓవర్ కాన్ఫిడెన్స్ అని కాదు, ఆటలో ఇదంతా కామనే, గెలవడం ఓడడం. కానీ షేక్ హ్యాండ్ ఇవ్వకపోవడం అనేది ఇప్పుడు ఎవరు కూడా ఊహించినటువంటి పరిణామం. ఇప్పుడంటే ఇప్పుడు కాదు, మొన్న జరిగినటువంటి దీంతో మొత్తం వాళ్ళ పరువు అంతా పోయింది. ఎందుకంటే భారతీయులు వద్దు, ఆడొద్దు, వాళ్ళతో ఆడాల్సిన అవసరం లేదు, పోతే పోయాయి రెండు పాయింట్లు అని మన వాళ్ళు అనుకున్నారు. అయినా సరే అంత వ్యతిరేకత ఉన్నా సరే వాళ్ళు ఆడి పాకిస్తాన్ పరువు పూర్తిగా తీసి పారేశారు. అంటే ఆపరేషన్ సింధూరుతో జరిగినటువంటి నష్టం కంటే అది ఎక్కువ పాకిస్తాన్కి. ఇప్పుడు కూడా హ్యాండ్ షేక్ చేయలేదు. నెక్స్ట్ గెలుస్తారు, గెలిచిన తర్వాత కూడా హ్యాండ్ షేక్ చేయరు. అంటే వీళ్ళకు ఉన్నటువంటి ఆ కొద్దో గొప్పది ఇది కూడా పరువు తీసేశారు. అంటే ఇంత ఓవర్ యాక్షన్ చేశారు కదా హ్యాండ్ షేక్ చేయలేదని. యూఏఈతో ఆడడం, బాయ్కాట్ చేస్తాం అంతా అన్నారు. చివరికి రెండు వందల ఎనభై ఆరు కోట్లు కట్టేసి వెళ్ళిపోండి అని చెప్పారు, బాయ్కాట్ చేసినందుకు, ఆడినందుకు. అలా చేయాలంటే ఇప్పుడు పాకిస్తాన్కి వెయ్యి కోట్లు కావాలి. పాకిస్తాన్ రూపాయలు వెయ్యి కోట్లు, అవి మామూలు ఏం కాదు. రెండు వందల ఎనభై ఆరు కోట్ల రూపాయలు అంటే అవి వెయ్యి కోట్లతో సమానం ఇప్పుడు పాకిస్తాన్కి. అవి ఎక్కడ నుండి తెస్తారు ఇప్పుడు? దాంతో వాళ్ళు ఏం చేశారంటే మళ్ళీ ఆడాల్సి వచ్చింది. ఇప్పుడేం మళ్ళీ సూర్యకుమార్ టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకోలేదు, బౌలింగ్ ఎంచుకున్నాడు. మళ్ళీ సల్మా ఆగా కూడా అదే అంటున్నాడు, అదే నేను కనుక టాస్ గెలిస్తే బౌలింగ్ ఎంచుకునేవాడిని అని. మళ్ళీ ఇప్పుడు గెలిచిన తర్వాత ఏమవుతుందో చూద్దాం.